ఇక్కడ స్థానిక సంఘ కాపరి గారు విల్సన్ గారికి, ఇప్పటి వరకు అమూల్యమైన సందేశాన్ని అందించిన ప్రసన్న కుమార్ గారికి, వారి కుటుంబాలకు నా వందనాలు తెలియపరుస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. చాలా విషయాలు ప్రసన్న కుమార్ గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. దేవుని మాటలన్నీ కూడా అగ్నిలో పుటము వేయబడినటువంటి బంగారము వంటివి. ఏ మాటను కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. అన్నీ కూడా దేవుని మాటలే. అన్నీ మనలను బ్రతికించే మాటలు, మనకు అవసరమైన మాటలు. వాటన్నిటినీ మన హృదయం అనే పలక మీద వ్రాసుకుంటే మన జీవితం ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపించబడుతుంది. కొంతమంది ఆకలితో ఉన్నారేమో అంటానికి అవకాశం లేదులేండి. ఒకటికి రెండు సార్లు టిఫిన్లు పెట్టారు. మాల్యాద్రి గారు, మల్లేశ్వరం గారు మంచి టిఫిన్లు పెట్టారు. మరలా కాఫీలు అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా డ్రింక్ కూడా ఇచ్చారు, వద్దొద్దని కొద్దిగా. కాబట్టి ఆకలికి తావు ఉండదనుకుంటున్నాను, కానీ సమయానికి ముగిద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. రెండు విషయాలు నేను అనుకున్నాను. అబ్బాయి ఇంటి దగ్గర కదా, అబ్బాయికి సంబంధించిన విషయాలు చెబుదాము అనుకున్నా. సరే, అమ్మాయిని గురించి చెబుతానికేమో అమ్మాయిలు కాదు, అబ్బాయిని గురించి చెబుతానికేమో అబ్బాయికి డ్యూటీకి సెలవు ఇవ్వలేదు. మూడో విషయం వాళ్ళ అమ్మా నాన్నలకి చెబుదాం అనుకున్నా. వాళ్ళిద్దరు మంచినీళ్ళు పోసే పనిలో, కుక్కలు తోలే పనిలో ఎటో వెళ్ళిపోయారు. ఇక విశ్వాసులు చెప్పాలా నేను ప్రభు అనుకున్నా. మొత్తానికి దేవుడు మాల్యాద్రి గారి దంపతులు ఇద్దరు కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం చదువుకుందాం.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా
నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు,
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు,
వానికి సాటి అయిన సహాయమును
వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను.
వాని కొరకు చేయుదును అనుకొనెను.
చాలండి. ఈ మాట మనం గమనించినట్లయితే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. నరుడు అంటే రెండు రకాలుగా, ఒకటి పురుషుడు, రెండవది స్త్రీ కూడా. ఇద్దరు ఎవరు కూడా ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఒంటరిగా ఉండటం మేలు కాదు. ఒంటరిగా ఉండటం ఆశీర్వాదము కాదు. ఒంటరిగా ఉండటం ఫలింపు లేదు. కాబట్టి వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకుని దేవుడు వాని కొరకు వానికి గాఢ నిద్ర కలుగు చేసి, ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి ఆయనకు ఆపరేషన్ చేశాడట.
కొంత మాంసాన్ని ప్రక్కటెముకను తీసి స్త్రీగా చేశాడు. మొట్టమొదట డాక్టర్ గారు దేవుడైన యెహోవా. హల్లెలూయా. ఆయనే ఆపరేషన్ చేశాడు. పక్కటెముకను తీశాడు, మాంసం తీశాడు. మత్తు ఇంజక్షన్ ఎవరిచ్చారు? ఆయనే. ఇప్పుడు కావాలంటే ఈ రోజుల్లో ఆపరేషన్ చేయాలంటే మత్తు డాక్టర్ గారికి సెలవు లేదంట అని ఇంకొక రోజు వారమో పోస్ట్ పోన్ చేస్తున్నారు ఆపరేషన్ కూడా. మత్తు డాక్టర్ ఒకరు, ఆపరేషన్ చేసే డాక్టర్ ఒకళ్ళు, పిల్లలకి కాన్పు చేసేది ఒకళ్ళు, ఏమండి స్త్రీల డాక్టర్లు, పురుషుల డాక్టర్లు, ఆపరేషన్ చేసేది ఒకళ్ళు, ఇంజక్షన్ చేసేది ఒకళ్ళు. కానీ అసలు పరమ డాక్టర్ అయిన యెహోవా మాత్రం ఒక్కడే.
తీసి స్త్రీని చేసింది ఆయనే. ఒక పెద్ద భక్తుడు ఒక పుస్తకం రాస్తూ అంటాడు, ఆదామా నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగితే ఆదాం ఏం చెబుతాడు? నా తల్లి అయినా నా తండ్రి అయినా దేవుడైన యెహోవానే అని చెబుతాడట. హల్లెలూయా. అవమ్మా ఇట్లా నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగితే నా తల్లి అయినా నా తండ్రి అయినా ఆదామే. ఎక్కడి నుంచి వచ్చింది అవమ్మ? ఆదామే. మొట్టమొదటిగా జన్మనిచ్చింది పురుషుడే. తర్వాత తర్వాత స్త్రీలు జన్మనిస్తున్నాడు. కానీ మొట్టమొదటిగా మానవ జాతికి జన్మనిచ్చింది ఆదామనే పురుషుడు. ఆదాములో నుండి అవ్వమును.